హలో హాయ్, నేను మీ తిరుమలారెడ్డి అండి. ఇవాళ నేను తాటాకు చేప కర్రీ చేస్తున్నానండి. దాంట్లోకి ఒక 3 వెరైటీస్ వెజిటబుల్స్ కలుపుతున్నాను. మీ దగ్గర ఏ ఉన్నా కలుపుకోవచ్చు. నా దగ్గర వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, 2 టమోటాలు, ఒక ఆనియన్ పెద్దది, సగం మామిడికాయ, చింతాకు పొడి అండి. చింతాకు పొడి, చింత చిగురు దొరికినప్పుడు దీన్ని స్టోర్ చేసుకుంటాం అనమాట. చింతాకు పొడి. ఈ కర్రీ వాళ్ళ మా స్పెషల్. వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. దీంట్లోకి 3 స్పూన్ల ఆయిల్. ఈ నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే అవి నీసు వాసన ఉంటాయి కదా, అవి తెలియకూడదు కదా, దానికోసం. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక 10 గింజలు మెంతులు, కొంచెం జీలకర్ర వేసి ఒకసారి వేగనివ్వాలి. ఈ కర్రీలోకి ఆనియన్స్ అవి ఎక్కువ వేయకూడదండి. ఆనియన్స్ ఇట్లా ఈ ముక్కలు కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దవి, ఇవి తగులుతుండాలన్నమాట కర్రీలో, అప్పుడే దీని టేస్ట్. కొంచెం ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతాయి ఆనియన్స్. ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకొని చిక్కుడుకాయ, గోరు చిక్కుడు అంటాం కదండి, గోరు చిక్కుడు, బెండకాయ, టమోటా, మామిడికాయ. నేను ఈ ముట్టి కూడా వేస్తానండి, బాగుంటుంది ఉడికిన తర్వాత. కరివేపాకు, వంకాయలు వేసుకొని
హ్మ్.
ఒక్కసారి ఇలా కలుపుకొని
హ్మ్.
ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం, సగం స్పూన్ పసుపు. ఈ స్పూన్తో 4 స్పూన్లు చింతాకు పొడి. 1, 2, 3, 4. పులుపుకి మామిడికాయ, చింతాకు పొడి అండి దీంట్లో. ఒకసారి కలిపేసుకొని మా అమ్మమ్మ వాళ్ళైతే దీంట్లో పోపే వేసేవాళ్ళు కాదండి, వెజిటబుల్స్ అన్నీ కలిపేసి జస్ట్ కొంచెం ఆముదం దొరుకుతుంది కదా, ఆముదం వేసేసి చేసేవాళ్ళు. అది కూడా చాలా బాగుండేది. ఈసారి ఎప్పుడైనా అది దొరికినప్పుడు ట్రై చేస్తాను. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకోవాలండి. ఇందులో తాటాకు చేప ముక్కలు ఇవి. కొంచెం ఒక 3 నిమిషాలు వేగిన తర్వాత ఈ పచ్చి వాసన పోయేదానికి ఒక 3 నిమిషాలు పడుతుందండి. ఈ 3 నిమిషాలు వేయించుకుంటే తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి రైస్లోకి. ఇది 3 డేస్ వరకు నిలువ ఉంటుంది. మనం చేసి పెట్టుకున్నా కానీ 3 డేస్ అసలు ఆయిలే ఉండదు, వాటరే ఉండదు, ఇంకిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు, ఊర్లో వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళకి మన ఊర్లోకి వెళ్ళేటప్పుడు చేసి పెట్టవచ్చు దీన్ని. ఒక 3 డేస్ 4 డేస్ నిలువ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అయిందండి. 3 మినిట్స్ వేగిన తర్వాత చూడండి, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి సిమ్లో పెట్టాలి, దీన్ని హైలో ఉంచకూడదు. సిమ్లో పెట్టి ఒకసారి కలిపి మూత పెట్టేస్తే ఇది ఉడకడానికి 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు పడుతుంది. సిమ్లో పెట్టేసాను. సిమ్లో పెట్టి మూత పెట్టేసాను. కూర రెడీ అయింది. తాటాయి చేప, బెండకాయ, గోరుచుక్కుడు, మామిడికాయ వేసి దీన్ని ఇగురు అంటారనమాట, చింతాకేసిన ఇగురు. కూర రెడీ అయిపోయింది. దొరికితే ట్రై చేసి వండుకొని తినండి, ఎంజాయ్ చేయండి. వేడి వేడి అన్నంలోకి కర్రీ వేసుకొని తింటే యమ్మీగా ఉంటుంది. తినండి, ఎంజాయ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
కలుపు.
ఎక్కడున్న ఒరిజినాలిటీ మాత్రం బోదక్కో.
నా వల్ల కాదు, నేను ఈరోజు ఫుల్
ఉంది సుజిత మాకు వీడియోగ్రాఫర్ ఆమె.
నిండా కలుపు, మీరు తిన్నట్టు పలచగా కలుపుకండి.
ఆ.
లే
బిడ్డ డైటింగ్ బీభత్సంగా చేస్తుందక్క, మా వల్ల కావట్లేదు కానీ.
లే కూర్చోమ్మే ఫస్ట్ లేసే.
నీరజ వాళ్ళ ఇంట్లో అక్క అది.
తీస్తున్నాను వీడియో.
వాయిస్ చెప్పు.
టేస్ట్ ఎలా ఉంది?
బా, అమోఘంగా ఉంది అసలు.
రేపొట్టు వంకాయ కూర.
1 కిలో బియ్యం అయిపోతాయి ఈరోజు. అబ్బబ్బబ్బబ్బబ్బా. అద్దరింది పో.